శ్రీవారి దర్శనాల్లో దళారుల పాత్రను నిరోధించేందుకు ఆధార్తో లింక్ చేయడానికి ఉన్న సాధ్య సాధ్యాలను పరిశీలించడానికి మరోసారి ప్రయత్నాలు ప్రారంభించింది తితిదే. ఆధార్ లింక్ విధానాన్ని మరింత పకడ్బందీగా రూపొందించే దిశగా అడుగులు వేస్తుంది. ఈ నేపథ్యంలోనే సంబంధిత అధికారులతో తితిదే ఈవో శ్యామలారావు సమీక్ష సమావేశం నిర్వహించారు. కేంద్రం నుంచి అనుమతులు లభిస్తే ఆధార్ లింక్ విధానంతో దళారీ వ్యవస్థను అధిగమించవచ్చని భావిస్తోంది తితిదే.
శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలివస్తూ ఉంటారు. ఏటా స్వామివారిని రెండున్నర కోట్ల మంది భక్తులు ప్రత్యక్షంగా దర్శించుకుంటూ వస్తున్నారు. శ్రీవారి ఆలయంలో ఉన్న స్థలాభావం దృష్ట్యా అంతకుమించి భక్తులు శ్రీవారిని దర్శించుకునే పరిస్థితి లేదు. ఇప్పటికే శ్రీవారి ఆలయంలో దర్శన విధానాల్లో అనేక మార్పులు చేసింది టీటీడీ. పంతొమ్మిది వందల ఎనభై మూడులో లఘు దర్శన విధానం, రెండు వేల ఐదులో మహాలఘు దర్శన విధానం ప్రవేశపెట్టడంతో ప్రస్తుతం రోజు శ్రీవారిని తొంభై వేల మంది వరకు కూడా భక్తులు దర్శించుకునే అవకాశం లభిస్తోంది. ఆగమ శాస్త్రాన్ని అనుసరించి ఆలయ నిర్మాణాలలో ఎలాంటి మార్పులు చేసే అవకాశం లేకపోవడంతో భక్తులు గంటల తరబడి క్యూలైన్లలో వేచి ఉండాల్సి వస్తోంది. అయితే భక్తులు సులభతరంగా స్వామి దర్శనం చేసుకునేందుకు టీటీడీ అనేక ప్రయోగాలు చేస్తోంది. స్వామి దర్శనాన్ని సులభతరం చేసేందుకు టోకెన్ విధానంతో పాటు దర్శన టికెట్లను ఆన్లైన్ విధానంలో కేటాయించడం ప్రారంభించింది టీటీడీ. దీంతో కొందరు భక్తులు అధికంగా టికెట్లు పొందుతున్నారని, మరీ ముఖ్యంగా దళారుల పాత్ర పెరిగిపోయిందని ఆరోపణలు వస్తున్నాయి. వీటన్నింటికీ చెక్ పెట్టేందుకు దర్శన టికెట్లను ఆధార్తో అనుసంధానం చేయాలని టీటీడీ భావిస్తోంది. ఈ పద్ధతిలో ఓసారి దర్శనం టికెట్ పొందిన భక్తుడికి మరో మూడు నెలల పాటు కేటాయింపు జరిగే అవకాశం లేకుండా నియంత్రించవచ్చు. దీంతో భక్తులందరికీ దర్శనం టికెట్లు లభించే అవకాశం ఉంటుందని టీటీడీ ఆలోచిస్తోంది. ఆధార్ అనుసంధానంపై గతంలో కేంద్రంతో సంప్రదించినా సానుకూల స్పందన రాకపోవడంతో ఈ ప్రతిపాదనలు పక్కన పెట్టేసింది టీటీడీ. ఆధార్ లింక్పై సుప్రీంకోర్టు ఆంక్షలు ఉండడంతో గతంలో టీటీడీ చేసిన ప్రయత్నాలు ఫెయిల్ అయ్యాయి. ఇటీవలే టీటీడీ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన శ్యామలరావు మరోసారి ఈ ప్రయత్నాలు ప్రారంభించారు. సంబంధిత అధికారులతో పాటు టీటీడీ IT విభాగం అధికారులతో సమావేశం నిర్వహించారు. దర్శన టికెట్లతో ఆధార్ అనుసంధానం చేయడానికి ఉన్న అవకాశాలను పరిశీలించమని ఆదేశాలు జారీ చేశారు. దీంతో మరోసారి ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది టీటీడీ.